రైతు సోదరులకు నమస్తే అండి. చాలామంది రైతులు నన్ను అడగడం జరుగుతుంది, పూత పింద వర్షం ఈ 1 వీక్ బ్యాక్, ఈ 4 డేస్ బ్యాక్ వర్షం పడ్డ దగ్గర నుండి పూత పింద బాగా రాలుతుందన్న, మొత్తం ఎండబోసినట్టు ప్రతి ఒక్కటి రాలిపోతుంది అనేసి చాలామంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ ఏంటిదంటే అండి, ఆ పూత పింద రాలనీకి నేను చాలా వీడియోలో చెప్పాను. తెగుళ్ళ లోపం ఉన్నా, న్యూట్రియన్స్ లోపం ఉన్నా, ఆఖరికి ఫెర్టిలైజర్ లోపం ఉన్నా, ఆఖరికి తడి ఎక్కువైనా తడి తక్కువైనా ఎట్లయినా రాలుతుందండి. కాకపోతే మొన్న పడ్డ వర్షాలు మాత్రం చాలా వరకు దెబ్బతీసినాయి తోటల్ని, మిరప తోటల్ని చాలా వరకు దెబ్బతీసినాయి అని చెప్పొచ్చు. చాలా వరకు రాలిపోయింది. మొత్తం కింద చూడొచ్చు మీరు, మొత్తం ఎండబోసినట్టు చాలా పూత చాలా వరకు డ్రాప్ అయిపోయిందండి. పిందెలు అంటే చిన్న ఇప్పుడే ఫ్రూట్ సెట్టింగ్ అవుతున్న, ఫ్రూటు డెవలప్ అవుతున్న పిందెలు కూడా చాలా వరకు రాలిపోయినాయి. మీరు చూడొచ్చు, ఈ మండకి అసలు పింద అనేదే లేదు, పైన అసలు పింద అనేది లేదు, చాలా వరకు డ్రాప్ అయిపోయినాయి, పింద అనేది లేదు చాలా వరకు. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను, ఎండబోసినట్టు ఫ్లవరింగ్ వచ్చింది, కానీ ఇప్పుడు అసలు ఫ్లవర్ అనేది లేదు, చాలా వరకు డ్రాప్ అయిపోయింది మొత్తం. ఇక్కడ చూడొచ్చు, ఇంతగానం రాలిపోయింది మొత్తం, పిందెలతోటి సహా రాలిపోయిందండి. మీరు చూసుకుంటే ఇది యాక్చువల్లీ వర్షానికి రాలిపోయింది. దానికి వెదర్ ఎఫెక్ట్, వాతావరణం నల్లి ఉండడం వల్ల ఇట్లా రాలిపోయిందండి. దానికి మనం ఏం చేయలేం. చాలా వరకు రాలిపోయిన రైతులు నెక్స్ట్ ఫ్లవరింగ్ కోసం అని ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో చూసుకుందాం. యాక్చువల్లీ రాలిపోయిన రైతులు నెక్స్ట్ ఫ్లవరింగ్ కోసం అని మళ్ళీ ఇగురు పుట్టాలండి. ఈ చెట్లు ఇగురు పుట్టాలి. చాలామంది రైతులు ఇగురు కోసం అనేసి బయోమందులు కొడుతున్నారు. బయోమందు కొట్టడం వల్ల చెట్టు ఇగురెక్కుతుంది. ఇగురు ఈ మండ ఇగురెక్కాలి అని అంటే నీకు ఆల్రెడీ ఈ ఫ్రూట్ మొత్తం, ఈ పూత మొత్తం ఉన్న పూత మొత్తం రాలిపోవాలి. ఈ మండకున్న పూత మొత్తం రాలితేనే మళ్ళీ ఇగురు వస్తుంది. అట్లా ఈ ఈ ఈ పూతను మొత్తం వదిలేస్తుంది. ఈ పూతను వదిలేయడం వల్ల చెట్టుకు బలం పెరుగుతుంది, అప్పుడు ఇగురు వస్తుంది. అందుకోసమనే బయోమందులు ఇగురు కోసం ఈ స్టేజ్లో ఇగురు కోసం బయోమందులు వాడద్దండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇగురు కోసం బయోమందులు వాడద్దు. బయోమందులు వాడడం వల్ల చెట్టు ఇమ్యూనిటీ చాలా తగ్గిపోయి కుచ్చులు వచ్చే అవకాశం ఉంది, వైరస్ బారిన పడే అవకాశం ఉంది. నెక్స్ట్ గ్రోత్ కోసం అనేసి రెగ్యులేటర్ గ్రోత్ ప్రమోట్ రెగ్యులేటర్ అని అంటారు. ఆ రెగ్యులేటర్లు స్ప్రే చేసుకోవడం వల్ల గోద్రేజ్ వాళ్ళది డబులు, ఎరిస్ వాళ్ళది పరాక్రము, ధను అది గరుడ వాళ్ళది చమత్కారు, ఇట్లా కోర్టేవా వాళ్ళది మెరాక్లైను, ఇగో ఇట్లాంటి గ్రోత్ ప్రమోటర్ రెగ్యులేటర్లు స్ప్రే చేసుకోవడం వల్ల మళ్ళీ పూత తెప్పించుకోవచ్చు. కాకపోతే ఏంటిదంటే కొంచెం రైతులు కొంచెం వెయిట్ చేయండి. యాక్చువల్లీ చెట్టు ఆల్రెడీ పూత వచ్చి డ్రాప్ అయిపోయింది కాబట్టి కొంచెం చెట్టుకు ఇమ్యూనిటీ బలాన్ని న్యూట్రిన్స్ ప్లస్ 999, 1261లు ఇవన్నీ మొక్కకు స్ప్రే చేసిన తర్వాత మీరు మళ్ళీ రెగ్యులేటర్లు స్ప్రే చేయడం చాలా మంచిది. ఎందుకంటే వచ్చిన పూత కూడా మనం ఏం తక్కువ 60, 70, 70 to 80% నిలబెట్టుకున్న వాళ్ళం కావాలి. పూత కనబడి మళ్ళీ ఎంబడే రాలిపోతే చాలా ఇబ్బంది అవుతుంది. చెట్టు కూడా చాలా వీక్ అయిపోతుంది, స్ట్రెస్కి గురవుతుంది, చాలా వరకు బలం లాస్ అయిపోతుంది. అందుకోసమని రైతులకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు 1261లు, 13045లు ఇట్లాంటి ఫర్టిలైజర్ని ప్లస్ న్యూట్రిన్స్ ఇవి రెండు కలుపుకొని స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకొని ఒక 2 సార్లు స్ప్రే చేసుకున్న తర్వాత, 2 సార్లు మందుల వల్ల కలుపుకొని స్ప్రే చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం వరకు చెట్టు ఆల్రెడీ ఈ వెదర్ నుండి కొంచెం ఇమ్యూనిటీ బూస్టింగ్ చేసుకుంటుంది, కొంచెం బలంగా చేకూరుడుతోటి. నెక్స్ట్ ఈ ఫ్లవర్ మందు, ఈ రెగ్యులేటర్లు, ఈ ఫ్లవర్ మందులు కొట్టడం వల్ల ఆ చెట్టు వచ్చిన పూతని కాపాడుకునే స్టేజ్లో ఉంటుంది. ఇది గమనించుకో, కాపాడుకునే స్టేజ్లో ఉంటుంది. ఇట్లా ఫర్టిలైజరు ప్లస్ న్యూట్రిన్స్ ఇట్లా వేయడం వల్ల చాలా వరకు ఉంటుంది. ఈ చలికాలం కాబట్టి చాలా వరకు తీసుకోలేదండి. ఎర్రబడుతున్న తోటలకు కూడా ఫర్టిలైజర్ పైన వేయడం వల్ల నలుపుదనానికి వచ్చే అవకాశం ఉంది. మేజర్గా ఇగో ఈ విధంగా నల్లి అటాక్ చేస్తుంది కాబట్టి నల్లిని కంట్రోల్ చేసుకోవాలండి. At the same time fertilizer plus nutrients అందించుకుంటూ ఉండాలి. ఈ సంవత్సరం తోటలు చాలా బాగా వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి, మంచిగా కాపాడుతున్నాయి అనే సిచ్యువేషన్లో ఈ వెదర్ అనేది చాలా దెబ్బతీసిందండి. వర్షాలు అనేది చాలా దెబ్బతీయడం జరిగింది. రేటు విషయం కొంచెం డౌన్లో ఉన్నా కూడా మిరప రేటు పైకి పోయే అవకాశం ఉంది, పెరిగే అవకాశం ఉంది నాకు తెలిసి, నా అంచనా ప్రకారం అయితే. తక్కువలో తక్కువ తేజ మాత్రం 15,000కైతే తక్కువ అమ్మదండి నాకు తెలిసి. తేజ వెరైటీ మాత్రం కొంచెం చూసి పెట్టుబడి పెట్టండి. ఎక్కువ మాత్రం చెట్టు ఇమ్యూనిటీ బూస్ట్, చెట్టుకు బలాన్ని చేకూరే మందులు మాత్రం కొట్టండి. Thank you.